వాళ్ళ దానికి కూడా అటెండ్ అయినాం. అంటే కష్టాన్ని నమ్ముకునే మీలాంటి వారి యొక్క ప్రోగ్రామ్కి అటెండ్ కావడం అనేది చాలా సంతోషం నాకు. దట్టు మళ్ళీ మీకు ఆటో కార్మికులకు కూడా ఈ జై భీమ్ పెట్టుకోవడం అనేది కూడా అంటే నాకు కూడా ఒక మంచి సంతోషం. ఎందుకంటే మేమందరం అంబేద్కర్ అభిమానులు. ఎందుకంటే అంబేద్కర్ ఎంత గొప్పవాడు అనేది ఈ తరంలో చాలా కొద్ది మందికే తెలుసు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తా, ఏం లేదు. భారతదేశానికి పాకిస్తాన్కి ఇద్దరికి కూడా పద్నాలుగు పదిహేను నైన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఆగస్టు రోజున వచ్చింది స్వాతంత్రం వచ్చింది, అర్ధరాత్రి వచ్చింది స్వాతంత్రం. అంటే రెండు కూడా రెండు దేశాలు కూడా ఒకటేసారి ప్రయాణాన్ని మొదలుపెట్టినాయి. ఇటు పాకిస్తాను ఇటు భారతదేశం రెండు ఒకేసారి స్వాతంత్రం వచ్చినాయి, రెండు ఒకేసారి ప్రయాణం మొదలుపెట్టినాయి. కానీ ఈరోజు పాకిస్తాన్లో అధ్యక్షుడికి ఉరేస్తారు, సైన్యాధ్యక్షుడు వచ్చేసి ప్రభుత్వాన్ని తీసుకుంటాడు, న్యాయమూర్తికి శిక్షలు వేస్తారు. ఆడ ఎవరికి ఎవరు వేస్తారో ఏం అర్థం కాదు. ఇవాళ దేశం అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా, వారి యొక్క బతుకులు కూడా చాలా దారుణంగా, వాళ్ళకి మన దగ్గర ఉన్నటువంటి స్వాతంత్రం ఉండదు. అర్థమైందా? ఈడ నీకు నచ్చిన తిండి నచ్చిన తిండి తినొచ్చు, నచ్చిన ప్రదేశానికి పోవచ్చు, ఒక ఏదైనా ఉంటే అవసరమైతే నీకు వాక్ స్వాతంత్రం అంటే నీకు నచ్చింది కూడా చెప్పుకునే అధికారం స్వాతంత్రం నీకుంది. ఇవాళ పాకిస్తాన్లో ఆ స్వాతంత్రం లేదు. కానీ పాకిస్తాన్ ఇవాళ అంత అస్థిరంగా ఉంది. మన భారతదేశం మాత్రం ఇవాళ అందరం కూడా ఎంటైర్ వరల్డ్ వైడ్ చూసుకుంటే మన మన భారతదేశం ఉన్నంత సేఫ్టీ ఎక్కడ ఉండదు మీకు. కారణం ఏంది? కారణం ఏంటంటే అంబేద్కర్ గారి రాసినటువంటి రాజ్యాంగం. అంబేద్కర్ గారు, డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు అద్భుతమైన రాజ్యాంగం వల్ల ఇవాళ అన్ని వ్యవస్థలు కూడా, ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ కానీ, శాసన వ్యవస్థ కానీ, కార్యనిర్వాహక వ్యవస్థ కానీ, ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ స్వతంత్రంగా పనిచేసే రోజులు ఉన్నాయి. మనకు అందరికి కూడా స్వా మనకు వాక్ స్వాతంత్రం కానీ దేంట్లో కూడా ఎక్కడ కూడా మనకి కాంప్రమైజ్ కాలేదు. ఎంటైర్ వరల్డ్ లో చూసుకుంటే ఇంత ఫ్రీడమ్ కానీ, ఇంత స్వేచ్ఛ కానీ, ఇంత సమానత్వం కానీ అన్ని ఇన్ని. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి దేశంలో ఏదైనా ఒక మతం ఉంటుంది, గమనించండి, ఉంటే ఒకటే మతం ఉంటుంది, అర్థమైందా? కానీ ఇక్కడ ఎన్ని మతాలు, హిందూ మతం, ముస్లిం మతం, ఇస్లాం, క్రైస్తవం, జైనం, బౌద్ధం, ఇన్ని మతాలు ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఇన్ని కులాలు కూడా ఎక్కడ ఉండవు. భారతదేశంలో ఉన్న కులాలు ఎక్కడ ఉండవు. కానీ ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని జాతులు ఉన్నప్పటికి కూడా అందరి మధ్యలో కూడా ఈ యొక్క అన్నదమ్ముల యొక్క సౌభ్రాతృత్వం ఉంది. గుర్తుపెట్టుకోండి, ఒకటే కుటుంబంలో ఒక నలుగురు ఐదు, మీరు గమనించండి, ఒక కుటుంబంలో నలుగురు ఐదు అన్నదమ్ములు కలిసి సంసారం చేసే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజులు లేవు. ఎందుకు ఉండవు? ఒకరికొకరు పొసగదు. కానీ ఇన్ని మతాలు ఇన్ని కులాలు ఉన్నప్పటికి కూడా అందరం కలిసే ఉంటున్నాం. అర్థమైందా? దీనికి కారణం ఏంటి? అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం. ఇంత బ్యూటీ ఎక్కడా ఉండదు మనకి. సో ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ గారు రాసినటువంటి మన రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారే ఈ యొక్క మన ఇంత స్వేచ్ఛకి ఇంత దానికి కారణం ఏంటి, ఇంత రాజ్యాంగం ఇక్కడ కూడా మనకి చిన్న ఎవరు అందరికీ కొంత కొంత అసంతృప్తి, ఎందుకంటే మన కుటుంబంలోనే అందరినీ సంతృప్తి చేయలేము మనం. ఏమైనా చిన్న చిన్న అసంతృప్తులు ఉన్నప్పటికి కూడా మనకి ఆ, నడుస్తూనే ఉంది వ్యవస్థ. ఎంత ఎంత బ్యూటిఫుల్ నడుస్తుంది చెప్పండి. అట్లనే నేను కూడా ఆటో కార్మికులు కోరుకునేది ఏంటంటే మీ మధ్యలో కూడా అదే స- అదే యొక్క సౌభ్రాతృత్వం ఉండాలి, అన్నదమ్ముల అన్నదమ్ముల మన ఫీలింగ్ ఉండాలి. గుర్తుపెట్టుకోండి ఎవ్వరికి ఎవరు, ఎందుకంటే మీరు అందరు కష్టాన్ని నమ్ముకుని ఆ, పనిచేసే వ్యక్తులు. మీరు మీరు కష్టాన్ని నమ్ముకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాస్లలో ఎక్కడ ఇట్లే ఆటోలలో ఏమైనా బ్యాగులు మర్చిపోయినా ఏదైనా మర్చిపోయినా కూడా ఇచ్చిన సందర్భాలు ఉంటాయి. అవి కూడా మన మన టౌన్లో కూడా ఇలాంటి జరిగినాయి గతంలో. ఇంకొకటి ఏంటంటే ఏ- మన భువనగిరి టౌన్కి వచ్చిరంటే గుర్తుపెట్టుకోండి, మీరు అందరూ కూడా యూనిఫామ్ వేసుకున్నారు, మీరు యూనిఫామ్ కాకి యూనిఫామ్ వేసుకున్నారు అనుకోండి, మీరు కూడా ఒక పోలీస్ లాగా వ్యవహరించాలి. ఎవరైనా అనుమానంగా అనిపి అను- అనుమానంగా తిరుగుతున్నారు అనుకోండి, మీరు వాళ్ళ మీద ఒక కన్నేయాలి. అర్థమైందా? ఎవ్వరు కూడా పొరపాటున కూడా తాగి నడపొద్దు, దయచేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే అలాంటి ఒక్క చిన్న ఇన్సిడెంట్, ఇప్పుడు ఒక పాలల్లో చిన్న విషం చుక్కేస్తే మొత్తం ఖరాబ్ అయినట్టు, ఇంత వ్యవస్థలో ఎవరన్నా ఒకరు తాగే చిన్న ఆ, చేసినా కూడా ఎంటైర్ యూత్ ఎంటైర్ మన స- సంఘానికి చెడ్డ పేరు వస్తుంది. పొరపాటున కూడా మనకి ఎందుకంటే భువనగిరి ఆటో కార్మికులు అంటే వాళ్ళ వాళ్ళు చాలా మంచివారు, వాళ్ళ ఏ నైస్ పర్సన్స్ అన్న ఒక పేరు రావాలి. అదేదా? మీరు అలాంటి చేసుకుంటే మా సైడ్ నుంచి కూడా సహకారం ఉంటది. ఏ మాత్రం ఎవరైనా చిన్న చిన్న ఇది చేస్తే మాత్రం చిన్న చిన్న వాటికి ఎక్స్క్యూజ్ చేస్తాం, కానీ పెద్ద ఎత్తున తాగి రన్ చేసి తాగి బ- బండి తోలడం కానీ అలాంటి చేసి ఏమైనా యాక్సిడెంట్ అయిన అనుకోండి, మీ మీద మాకు బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది. ఆటోమేటిక్గా మేము కూడా దాన్ని కొంచెం సీరియస్ తీసుకోవాల్సి వస్తుంది. అనవసరంగా ఇప్పుడు కా- ఇప్పుడు ఎందుకంటే మీరు గుర్తుపెట్టుకోండి, నేను చిన్న చిన్న ఫైన్లు వేసిన అనుకోండి, ఇప్పుడు మీకు రోజంతా కష్టపడితే ఒక ఆరు వందలు ఏడు వందలు వెయ్యి రూపాయలు వస్తాయి. ఒక ఫైన్ వేస్తే వెయ్యి రూపాయలు ఎగిరిపోతాయి, బాగా అనిపిస్తుంది. మీకంటే ఎక్కువ మేము ఆలోచిస్తాం, మీరు గుర్తుపెట్టుకోండి. పోలీసు వాళ్ళకి గు- గా- గుండె ఉండదు అట్లా అనుకోకండి, మీకంటే ఎక్కువ ఉండి మాకు ఆలోచిస్తుంది. ఎందుకంటే రోజంతా కష్టపడుతున్నారు, మనం వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తే వాడి జీవితం ఇవాళ వెయ్యి రూపాయలు పోయింది, కానీ మేము మీకంటే ఎక్కువ ఆలోచిస్తాం. కానీ మీరు కూడా అదే రకంగా ఆలోచించాలి. ఇప్పుడు మీ మీద మాకు ఎట్లా అభిప్రాయం ఉందో మీరు కూడా అదే రకంగా, అంటే ఈ మన రూల్స్ పాటించడం కానీ, అంటే డైరెక్ట్ గా మనం ట్రాఫిక్ వైలేషన్ చేయడం కానీ అలాంటి చేయకండి దయచేసి. ప్యాసింజర్స్ కూడా లిమిటెడ్గా ఎక్కించుకోండి. ఆ యొక్క ఈ మన భువనగిరి టౌన్ యొక్క ఆ బ్యూటీని పెంచడంలో మీ అందరి కృషి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
జై భీమ్, జై భీమ్,
జై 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 భీమ్,
జై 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 భీమ్.
జై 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 భీమ్.